Hi, hello, welcome to Sravana health tips. Gynaecologist doctor Manasa మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్కారం అండి. నేను డాక్టర్ మానస నెల్లుట్ల. ప్రస్తుతం నేను మైత్రిశ్రీ ఫర్టిలిటీ సెంటర్లో గైనకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను.
పీరియడ్స్ సమయంలో బ్లీడింగ్ ఎక్కువగా ఎందుకు అవుతుంది మేడం?
ఎందుకు అవుతుంది అంటే దానికి వేరియస్ కాజెస్ ఉంటాయమ్మా. ఒకటి నేను చెప్పినట్టు కొంతమందికి సాధారణంగానే ఎక్కువ అవ్వచ్చు. దానికి స్పెషల్గా ప్రా ప్రాబ్లము గర్భసంచిలో ఏమి ఉండాలని లేదు. తర్వాత ఫస్ట్ ఒంట్లో ముందుగానే రక్తం తక్కువ ఉంటే, అనీమియా అనే కండిషన్ ఉన్నప్పుడు కూడా రక్తస్రావం ఎక్కువ అవుతుంది. లేదా గర్భసంచి పొర అనే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల గర్భసంచి పొర అనేది మందం అయిపోతే, ఎండోమెట్రియల్ థిక్నెస్ ఎక్కువ అయిపోతే దానివల్ల బ్లీడింగ్ అవుతుంది. లేదు యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ కంతులు లాంటివి చేరితే దానివల్ల కూడా అధిక రక్తస్రావం అవుతుంది. కొన్ని కొన్నిసార్లు అండాశయాల్లో కూడా కంతులు వస్తాయి, ఓవేరియన్ సిస్ట్లు అంటాము, వాటి వల్ల కూడా అధిక రక్తస్రావం అవ్వచ్చు. కొన్నిసార్లు ఎండోమెట్రియోసిస్ అండ్ are adenomyosis అనే కండిషన్స్ ఉంటాయి. అంటే గర్భసంచి పొరలో ఎలాంటి కణాలు అయితే ఉండాలో ఆ కణాలు గర్భసంచి బయట కూడా ఉంటాయి, గర్భసంచి వాల్స్లో కూడా ఉండిపోతాయి. అలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు కూడా అధిక రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటుంది.
పీరియడ్ సమయంలో తక్కువగా రక్తస్రావం అవడానికి గల కారణాలు ఏంటి మేడం?
మనం అనుకున్నట్టు ఏ కారణం ఉండకపోవచ్చు, కొంతమందిలో సాధారణంగానే తక్కువ రక్తస్రావం అవ్వచ్చు. రెండో కండిషన్ ఏంటంటే పీసీఓడిలో ఉన్న వాళ్ళు కూడా కొన్నిసార్లు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల స్కాంటీ బ్లీడింగ్ అవ్వచ్చు. మూడోది జెనైటల్ ట్యూబర్క్యులోసిస్ అంటారు. అంటే గర్భాశయానికి టీబీ వస్తే, ఆ గర్భాశయం పొరల్లోకి వెళ్ళి టీబీ కనుక ఎఫెక్ట్ చేస్తే అప్పుడు ఉండొచ్చు. ఆల్రెడీ ఏదైనా డిఎన్సి కానీ అలాంటి ప్రొసీజర్స్ చేయించుకున్న వాళ్ళలో గర్భాశయం పొర అనేది సన్నబడిపోతుంది, అతుక్కుపోతుంది, దాన్ని అషర్మాన్ సిండ్రోమ్ అంటారు. అలాంటి కండిషన్స్లో తక్కువ రక్తస్రావం అవ్వచ్చు. లేకపోతే ఇవాళ రేపు కొత్తగా మనం చూస్తుందంటే ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఇన్సఫిషియన్సీ అంటున్నాం. అంటే అండాలు అనేవి తొందర తొందరగా అండా అండాశయాల పనితీరు అనేది తొందరగా తగ్గిపోతుంది అనమాట. మెనోపాజ్ లైక్ కండిషన్ అనేది తక్కువ చిన్న వయసులోనే కొంతమందికి వచ్చేస్తుంది, నలభై ఏళ్ళ కంటే ముందే. అలా వచ్చే ముందు కూడా కొంతమందికి చాలా స్కాంటీ బ్లీడింగ్ అవ్వడము, తక్కువ పీరియడ్స్ లాగా రావడం కూడా జరుగుతుంది. సో ఇలా నాలుగైదు కండిషన్స్ ఉంటాయి. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎవాల్యుయేట్ చేసి ఏదైనా ప్రాబ్లం ఉందో చెప్తారు.
పీరియడ్స్ సమయంలో ప్యాడ్స్ అనేవి ఎన్ని మార్చాలి మేడం? ఎంత సమయంలో మార్చాలి?
ఎన్ని అనేదానికి కరెక్ట్గా ఇంతి ఇన్ని అన్ని అనేది ఏమి లెక్క ఉండదమ్మా. అది పర్సన్ టు పర్సన్ వేరియేషన్ ఉంటుంది. కాకపోతే ఒక ఆరు నుంచి ఒక్క రోజులో ఆరు నుంచి ఎనిమిది కంటే ఎక్కువ ప్యాడ్స్ మారిస్తే మాత్రం కొంచెం అధిక రక్తస్రావం అవుతున్నట్టు మనం గమనించుకోవాలి. సిక్స్ అవర్స్ కంటే ఎక్కువ ఒకే ప్యాడ్ని ఉంచుకుంటే కూడా ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సిక్స్ టు ఎయిట్ అవర్స్లో ఒక ప్యాడ్ మారుస్తూ ఉండాలి.
Thank you madam. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sravana health tips. Sravana health tips వారిని కాంటాక్ట్ చేయాలి అంటే sravana health tips at the rate of Gmail dot కామ్కి mail చేయండి. Thank you.